एस जी कन्सलटनसी सर्विस स्टडी एंबीबीएस इन रशिया फिलिपी उजबेकिस्तान నేను లేకపోయేసరికి అయ్యగారు ఉండలేక వచ్చేసారన్నమాట అవునా నిజం చెప్పాలంటే నేను ఇక్కడికి నీ కోసం రాలేదు మరి ఎవరి కోసం వచ్చామే ఒక హంతకుని వెతుక్కుంటూ స్టేట్ ఎస్టేట్కి వచ్చా అయితే మా ఇంటికి ఎందుకు అక్కడ వెళదాం చా నిన్ను మా అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తాను అతని హెల్ప్ పని త్వరగా పూర్తవుతుంది ఇదేం కుదిరే వ్యవహారం ఈ విషయంలో నేను ఇంకొకరికి హెల్ప్ తీసుకోను కనుక సరే ఇక్కడ మాట్లాడుకుందాం అమ్మో నేను ఇంటి నుంచి బయలుదేరి చాలా సేపు అయింది ఇప్పటికే మానే నా కోసం వెతుకుతూ ఉంటాడు సేపు ఇదే టైంకి ఇక్కడికి వస్తాను నువ్వు కూడా తప్పకుండా రావాలి ఎవరు నువ్వు నేనెవరో చెప్పే ముందు నా మీద తుపాకి గురిపెట్టిన పెద్ద మనిషి ఎవరో తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు ఎవరితో మాట్లాడుతున్నావో ఆ జ్యోతికి అన్నయ్యను అయితే ఏమంటావు ఏమంటానా ఇంకొక్కసారి నా చెల్లెలతో నిన్ను చూస్తే మా ఇద్దరికి పెళ్లి చేస్తానంటావు నువ్వు భూమి మీద ఉండవు అది చేత కాని పని జ్యోతి ప్రాణం వేరు కాదు మా ఇద్దరిది ఒకటే ప్రాణం కనుక నువ్వు నన్ను నేనే చేయలేవు నా శక్తిని పరీక్షిస్తున్నావా చెయ్యి చెయ్యి కలిస్తేనే కదా శక్తి సంగతే లేదు ఇద్దర్లో ఎవరికి దెబ్బ తగిలినా జ్యోతి బాధపడుతుంది కనుక ఇంకొకసారి జ్యోతి పేరు ఎత్తామంటే జాగ్రత్త సరే వాట్ నెక్స్ట్ నిన్న ఇక్కడ ఎక్కడైనా చూశానంటే నేను ఉపాధి మాట్లాడుతుందంటావు మాట్లాడుతుందంటాం ఎగ్జాక్ట్లీ ఇక్కడికి వచ్చావు భయపడదు నీ ఎస్టేట్ లో వాట అడగటానికి మాత్రం కాదు అది నీకు దక్కేది కాదు అందని దాని కోసం అరువులు చాచడం అందిని దాన్ని దార విర్చుకోవటం మనకు అలవాట్లేదు మిస్టర్ నీ ఇంట్లో చేయి చేసుకుంటాం నాకు ఇష్టం లేదు ఇది ఎవరిది ఇది ఎప్పుడు కొట్టేశావు అవసరమైతే ఈ చేతులు మనుషుల బోకిలు కొడతాయి కానీ జేబులు కొట్టవు మిస్టర్ తామరు దెబ్బతిని దొర్లినప్పుడు తమతో పాటు తమ పర్స్ కూడా దొర్లింది బుద్ధిమంతులా నా పర్సు నాకు ఇవ్వడానికి వచ్చానంటావు ఇది నేను నమ్మాలి నువ్వు నమ్ము నమ్మకపో నాకు అనవసరం నాకు కావాల్సింది ఒక్కటే ఏమిటది ఇప్పుడు ఎవరిది ఈ ఫోటోకు నీకు ఏమిటి సంబంధం

నేను మీ అన్నయ్య స్నేహితుంది మీరు మా అన్నయ్య స్నేహితుల ఇప్పుడు మా అన్నయ్య అశోక్ ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు చచ్చాడు వాడి తల్లి తెలిపోయినప్పుడే వాడు చచ్చిపోయాడు అమ్మా అన్నయ్య ఇద్దరూ చనిపోయారా అన్నయ్య కూడా నాకు లేడా ఏదో ఒక రోజున అన్నయ్య కనిపిస్తాడు తమ్ముడు అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంటాడు నాడు ఏం చేశానో ఎలా బ్రతికాను ఆ కష్ట సుఖాలని అన్నయ్యతో ఒక్కసారి చెప్పుకుందాం అనుకున్నాను నేను దురదృష్టవంతుని సార్ చాలా నువ్వు వేడిస్తే ఓదార్చే అవసరం ఇక్కడెవరికీ లేదు అవసరం ఉన్నా లేకపోయినా నన్ను ఓదార్చే అవకాశం మాత్రం మీ చేతుల్లో ఉంది పుటో ఇక నాకేం మిగిలింది ఆ ఫోటోలో మా అమ్మను చూసుకుంటూ నా కష్ట సుఖాలు చెప్పుకుంటాను ఆ ఫోటో నాకేమండి నా ఈ ఫోటో నాతో ఉండాల్సింది ఈ ఫోటో నా స్నేహితుడి తల్లి నన్ను సొంత గుడుకులా చూసుకునేది జ్ఞాపకానికి నాకు ఈ ఫోటో నా కన్న తల్లి ఫోటో సార్ నీ కింద నాకు పరస్ పారేసుకుని ఒక్కసారి నా కన్న తల్లి ఫోటో కళ్ళారా చూసుకునే అవకాశం కల్పించారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు బాబు అంత కుమిలిపోతున్నా అమ్మా స్నేహితుడి తమ్ముడమ్మా చూడగానే గుర్తుకొచ్చాడు పాపమా అబ్బాయి వాళ్ళమ్మ ఫోటో ఇవ్వనమని అంత ప్రాధాయపడితే ఎందుకు బాబు ఇవ్వలేదు అమ్మా చూసావా మీ అమ్మ మీద నీకెంత అభిమానం ఉందో అతనికి వాళ్ళమ్మ మీద అంత అభిమానం ఉంటుంది ఆ తల్లి ఫోటో కొడుకు స్నేహితుడి దగ్గర ఉండడం కన్నా కొడుకు దగ్గర ఉండడమే మంచిది వాడే కొడుకు నేను నేను వాడన్న స్నేహితుడి ఈ ఫోటో వాడి దగ్గర ఉండాల్సిందే ఇచ్చేస్తానమ్మా ఈ ఫోటో వాడికే ఇచ్చేస్తానమ్మా అయితే ఒక కండిషన్ ఒకటేమిటి సార్ వంద కండిషన్లు చెప్పండి వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను మా ఫోటో నాకు ఇవ్వండి ఈ క్షణం నుంచి నా చెల్లెలు జ్యోతితో నువ్వు మాట్లాడకూడదు అలాగే సార్ చూడను వాటివ్ ఆ పెద్ద మనిషి ఏం చేశాడు నీ ఫోటో కోసం నా ప్రేమనే త్యాగం చేయమంటున్నాడు పర్వాలేదమ్మా నా కష్ట సుఖాలు నీతో చెప్పుకునే అవకాశం లభించింది అంతే చాలు ఏను బాబు దంట పనులు కొట్టి పెట్టావు ఒక్కోదానికి పదిహేను రూపాయలు ఇచ్చి కొనడానికి ముచ్చు పట్టినాయి ఏంటి నువ్వు ఆ నేనే అది పైసలు కనిపిస్తే పందిలాగా నోరు తెరిచే నువ్వు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి కోడి పెట్ట కొనుక్కొచ్చావా ఎవడన్నా నమ్ముతాడా ఎక్కడో కొట్టుకొచ్చుంటాడు అరే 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 ఇగ మర్యాదగా మాట్లాడు దొంగతనం అనేది మా ఇంటా వంట లేదు ఏడు తరాల నుంచి మానేసి ఎప్పటి ఏడు తరాలు ఎవరండి లోపల సిటీ ఎవరో చూడు కోడు మావా ఎక్కడికి వెళ్ళినా ఈ జనంతో చచ్చిపోతున్నాం అనుకో ఇక్కడ రండి అక్కడ రండి ఇక్కడ కట్ చేయండి అక్కడ కట్ చేయండి అటికలే ఇక్కడ పోలీసులు ఎక్కడం మన వరం తెలిసిపోయిందో ఏమో మన కోళ్ళ దొంగతనం ఈ పోలీసులకు తెలిసిందో ఏమో நானா வா <music/> <Overlap/> ஏய் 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 ఇక్కడికి వచ్చి ఇక్కడొచ్చి రోజులైనా స్టేషన్కి వచ్చి సంతకం చేయలేదే సంతమా డిఎల్జీ మనకు కావాల్సిన ఫ్రెండ్ నేను వెళ్ళి సంతకం పెడతాను కానీ అతను ప్రమోషన్ కాదు వెళ్ళే పాపం అంతా బోటకం జంట నగరాల్లో ఎక్కడ దొంగతనం జరిగినా ముందు అరెస్ట్ చేసేది వీణే అలా వీడేమో పెద్ద ఉద్యోగిని ఆ డైరీ కాసిన చెప్తున్నాడు పోలీసు ఏమో పెద్ద అని చెప్తున్నారు ఈ రోజుల్లో ఎవరు దొర ఎవరు దొంగ చెప్పలేకుండా పోతున్నారు చెప్తున్నాయి నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది మనసుంటే మార్గమే లేదా మీ స్నేహితుడు పాపన్న మా మేనేజర్ కి మేన సరే గాని కలుసుకుంటానని ప్రామిస్ చేసి ఎందుకు రాలేదు నేను కలుసుకోవడం కంటే అవసరమైన పని ఉంది అంటే నన్ను కలుసుకోవడం అనవసరమా నేను అనలేదు మరి ఎవరు నా మనసుకి అనిపించింది నేను ఇక్కడికి వచ్చింది నీతో కబుర్ల చవితి కూర్చోటానికి కాదు సాధించడానికి ఎవరో హంతకుడిని పట్టుకోవడానికి నువ్వే పగపట్టాలా ఆ హంతకుడు ఎవరో కాదు నా తండ్రిని చెల్లెల్ని దారుణంగా హింసించి ప్రాణాలు తీసిన దుర్మార్గు వాణ్ణి నేనే పట్టుకోవాలి ముక్కల ముక్కల కిందకి చిత్రం వచ్చేయాలి అప్పుడు దాన్ని నాకు నిద్ర పట్టదు ప్రేమ పెళ్లి అనే మాటే అంతవరకు వేస్తుంది నీకు కోరుకుంటే ఓపిక పడు నీకోసం నేను చేయకుండా కూర్చున్నాను నాకు ఆకలి లేదు నీకెందుకు ఆకలి కావట్లేదో నాకు తెలుసు కానీ రామా వద్దు చూడు తోడు కోసం మనసు పడే వయసులో జోడు దొరకకపోయినా దొరికిన జోడు దూరం అయినా అలాగే ఉంటుందిలే మరి దూరం ఏం కాలేదు మనిషి దగ్గరలోనే ఉన్నాడు కానీ ఓహో జోడు కుదిరిందనమాట చెప్పమే మరి ఇంకే మీ అన్నయ్యతో చెప్పి ముహూర్తం పెట్టించేద్దాం ఆయనకి ఏదో అది సాధించేదాకా పెళ్లి సంగతి అందుకని నువ్వు ఉపవాసం ఉంటావా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడే ఎదుర్కొనే ధైర్యం కావాలి ఆ ధైర్యం లేకపోతే నేను ఇంటి కోడల్నే కాగలిగేదాని కాదు తెలుసా దారా ఫోన్ చేసి పడుకొని తీరిగ్గా ఆలోచించుకోవచ్చు పద ఏమిటండి ఎందుకలా ఉన్నారు అబ్బాయి నువ్వు చూడండి మీరు ఇలా కూర్చుంటే నాకు మనస్యాతి ఉంటుంది మీ బాధ ఏమిటో చెప్పండి ఇది మరొకరికి చెప్పేది కాదు లక్ష్మి మీరు నాకు చెప్పాల్సింది నేను మీ భార్యలోకి మీలో ఆ బాధాన్ని నీ నీ మనసులో పంచుకోవాలి ఏం ఎప్పుడో విడిపోయిన తమ్ముడు కనిపిస్తే నా తమ్ముడు అని చెప్పుకోలేని పరిస్థితి చెల్లిని ఎవరినో ప్రేమిస్తే ఆ ప్రేమకు ఆటంకం కలిగించే కర్మ యావేదం నువ్వేం పంచుకోగలవు యజ్ఞ పర్వతాన్ని ఎలా భరించగలవు నీ మాటలు నాకు అర్థం కావట్లేదు జ్యోతి ప్రేమించింది ఎవరిని జ్యోతి ప్రేమించింది వేరెవరినో కాదు లక్ష్మి స్వయాల నా తమ్ముల్ని అవును ఆ రోజు నా స్నేహితుడి తమ్ముడు అని చెప్పానే వాడు నా స్నేహితుడి తమ్ముడు కాదు నా సొంత తమ్ముడు లక్ష్మి కిషోర్ నా తోడబుట్టినవాడు అంటే మీరు శాంతమ్మ కన్న కొడుకు కాదనమాట కాదు చిన్నప్పుడు కిషోర్ చేసిన దొంగతనం మూలంగా ఆమె కన్న కొడుకు రంగారావు ఉడిపోసుకుని చచ్చిపోయాడు మీ తమ్ముడు దొంగ ఎస్ అందుకే వాడు జ్యోతిని ప్రేమించడానికి వీల్లేదని చెప్పాను లక్ష్మి నువ్వు చెప్పు లక్ష్మి ఎవరి మూలంగా ఈ అమ్మా చెల్లెలు దిక్కులేని వాళ్ళైపోయారు ఎవరు చేసిన పాపానికి ఇంత కష్టపడి ఈ కుటుంబాన్ని తీసుకొచ్చాను ఆ కుటుంబంలోకి మళ్ళీ ఆ దొంగనే ప్రవేశపెట్టమంటావా తమ్ముడు దొరికారిని ఆ తల్లి కొడుకు లేకుండా చేయనా మళ్ళీ ఆ బ్రతుకుని శూన్యం చేయనా వద్దు లక్ష్మి వద్దు లక్ష్మి నువ్వు నాకు వాగ్దానం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఎవరికి రహస్యం చెప్పకూడదు मैmathbb पहाड़ी में भी మిస్టర్ నా ఎస్టేట్ లో నాకు తెలియకుండా నా మనుషులు కొట్టే అధికారం నీకవిచారు వాడు నీ వాళ్ళంతా నా మనుషులే వాడు నీ మనిషి అయితే వాడు ఉండడు నువ్వు ఉండవు వాడు నా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన హంతకుడు చేతికి చిక్కిన వాడిని తప్పించావు మళ్ళీ వాడు నాకు దొరికాడా సరే సరే లేకపోతే నీ ఎంత చూస్తా Gold? Geht <laughs>